ఏమండి, ఎందుకంత స్పీడు? కొంచెం స్లోగా వెళ్ళొచ్చు కదా.
నాది స్లోగా వెళ్లే వయసు కాదు, నిదానంగా వెళ్తే సినిమా అందదు.
Correct daddy.
చూసావా, వీడు కూడా నాకే ఓటేశాడు.
ఎందుకు వీడు? వాడికి అన్ని మీ బుద్ధులేగా. నవ్వింది చాలు, సరిగా డ్రైవ్ చేయండి. అయ్యో అయ్యో, ఏమా దెబ్బలేం తగలేదుగా? అయినా జాగ్రత్తగా వెళ్ళొద్దు.
ఇప్పుడేం కాలేదుగా శాంభవి?
ఒకవేళ అయ్యుంటే మీకు కూడా చెప్తూనే ఉన్నాను అంత స్పీడ్ వద్దు అని.
సరే సరే,
ఏమా రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకోవద్దు.
తప్పు నాదేనని ఒప్పుకుంటున్నానండి. పోలీసులకు కంప్లైంట్ మాత్రం ఇవ్వద్దు. నాకు పోలీసులంటే చాలా భయం.
నీ ఎదురుగానే పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంది, Shambhavi I P S.
Nice meeting you ma'am. నా పేరు కీర్తి. బేసికల్గా మోడల్ని, అప్పుడప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను.
ఎస్, మిమ్మల్ని ఎక్కడో చూశాననుకుంటున్నాను. మొన్న మీరు కళాక్షేత్రంలో డ్యాన్స్ చేశారు కదా?
అవును.
ఆ Shambhavi, she's a very good dancer.
Oh,
By the by, I'm Chaitanya I A S.
Hello,
వీడు మా అబ్బాయి విజ్జు.
హాయ్ విజీ.
ఏంటి బుజ్జి?
ఎవరూ లేని నాకు మీలాంటి మంచి అక్కయ్య ఉంటే నన్ను దారిలో పెట్టుండేది.
ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి, మేమందరం ఉన్నాం. Don't worry, అప్పుడప్పుడు ఇంటికి వస్తుండు.
నా ఫ్రెండ్ కోసం తప్పకుండా వస్తానండి.
ఫ్రెండా?
అదేనండి మీ ఓన్లీ సన్, ఇక నుంచి నాకు ఫ్రెండ్. వస్తానండి.
రే కన్నా, ఏదైనా కనిపెట్టిన వాళ్ళని సైంటిస్టు అంటారు. నీకు తెలిసిన సైంటిస్ట్ పేరు చెప్పు.
మా మమ్మీ.
మీ మమ్మీ సైంటిస్టా?
మరి నన్ను కనిపెట్టిందిగా.
చూసావమ్మా వీడి తెలివి.
నా బంగారు కొండ.
Hi daddy.
ఏరా ఇంత లేట్ అయింది?
పనుండి. ఏంటి కొడుక్కి తెగ ముద్దులెట్టేస్తున్నా?
వీడు నా ఆరో ప్రాణం. నాన్న పో, పోయి ఆడుకోపో పో.
రే ఆగరా, నేను వస్తున్నా.
మరి నేను?
చెప్పాలా? నా ఐదో తనం.
నువ్వు మంచి పోలీస్ ఆఫీసర్వే కాదు, మంచి భార్యవి, అంతకు మించి మంచి తల్లివి. నేను మంచి ఆఫీసర్ని అనిపించుకున్నానే కానీ మంచి భర్తని, మంచి తండ్రిని అని అనిపించుకోలేకపోతున్నాను. అందుకనే ఇవాళ నా పేరు మీద
గుడికెళ్ళి అర్చన చేయించారా?
కాదు, యాభై లక్షలకి ఇన్సూరెన్స్ చేశాను.
ఏంటి జోక్ చేస్తున్నారా?
జోక్ కాదు, నిజం.
యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేశారా? మీకైనా పిచ్చి పట్టిందా? సంవత్సరానికి ఎంత ప్రీమియం కట్టాలో తెలుసా? అయినా ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
నేను డబ్బున్న వాళ్ళకి ఎదురెళ్తున్నాను. ఈ పోరాటంలో నా ప్రాణాలే పోవచ్చు. అప్పుడు నువ్వు బాబు అనాథలు కాకూడదనే అలా చేశాను.
చూడండి, మీకేం కాదు, నేనున్నాను.
నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్గా ధైర్యం చెప్తున్నావు, కానీ నేను ఒక భర్తగా మీ భవిష్యత్తు గురించి భయపడుతున్నాను.
Madam phone.
Hello, అలాగా? ఎప్పుడు? సరే, నేను ఇప్పుడే వస్తున్నాను.
ఏమైంది?
మీ విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుంటా. నేను వెళ్తున్నాను, బాయ్.
జరగండి, జరగండి.
ఎలా జరిగింది?
రైలు కింద తలపెట్టాడు మేడం, సూసైడ్ కేసు.
ఎవరు చెప్పారు?
పబ్లిక్.
మీరేమనుకుంటున్నారు?
నేను అదే అనుకుంటున్నాను.
నిన్నటి నుంచి ఈ రూట్లో రైలు రోకో జరుగుతుంది. రైలు రోకో జరుగుతూ ఉండగా ఈ రూట్లో ట్రైన్లు వస్తాయా?
రావు మేడం.
ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా?
లేదు మేడం.
మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు? చేతిలో లాఠీ ఉంటే సరిపోదు, తల్లో బ్రెయిన్ ఉండాలి. ముందు బాడీని పోస్ట్ మార్టానికి పంపించండి.
Yes madam.
Murder ఏ టైంకి జరిగి ఉండొచ్చు?
నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం.
ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా?
ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తే కానీ తెలియదు మేడం.
నమస్తే అమ్మా, నా పేరు శాంభవి. మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను. మీరు నాకు సహకరించాలి. ఆయన నొసటి మధ్య సింధూరం ఉంది. నిన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడా అమ్మా?
ఆయన ఒక్కరే కాదు, ఇద్దరం కలిసి వెళ్ళాం.
ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, శ్రీ అభయాంజనేయ స్వామినే నమః.
Hello, good morning sir. అరగంట తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై ఉండదు సార్.
వెంటనే వస్తానని చెప్పి వెళ్ళిన ఆయన ఇలా శాశ్వతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు. ఒక్కదాన్ని ఇంటికి వచ్చింది నేను ఇలా జీవితాంతం ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుందని నేను ఊహించలేదు.
బాధపడకండి, కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి. అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం.
అలాగే.
గేటు తాళం తీ.
రాత్రి వేసిన తలుపు ఉదయం ఐదు వరకు తెరవరమ్మా.
సరే రండి. ఏమండి ఏమండి ఏమండి? అమాయకురాలైన ఆవిడని చంపడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నువ్వు మనిషివా పశువా? నీలాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు, పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి. తీసుకురండి.
Yes madam.
డ్రైవర్గా నీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండొచ్చు?
ఇరవై ఏళ్ళు మేడం.
ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను.
అప్పుడు నేను తాగున్నానమ్మా. ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా.
ఏయ్! ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపశువు కావద్దు. వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు. నేరం రుజువు అవుతే నీకేం శిక్ష పడుతుందో తెలుసా? ఉరి శిక్ష.
తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం.
అవును, తప్పదు.
లక్ష్మి!
యాండి,
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
What happened?
యాండి,
బ్రోతల కేసు మేడం.
నాకేం తెలీదు, నేనే పాపం చేయలేదండి.
తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది ఇదే. రై, ఏం జరిగిందో నువ్వు చెప్పు.
బుద్ధిగడి తిని వెయ్యి రూపాయలు ఇచ్చిన ఐటమ్ దేవుడిని బుక్ చేసుకున్నాను. సడన్ గా రైడింగ్ జరిగింది, ఇద్దరం దొరికిపోయాం.
ఇదంతా కట్టుకథ అమ్మా, వీళ్ళ మాటలు నమ్మొద్దమ్మా. నా భార్య నిప్పు, ఇట్లాంటి తప్పు పనులు చచ్చినా చేయదు. ఇదంతా కట్టుకథ.
రాత్రంతా నీ భార్యతో గడిపిన వీడు చెప్పేది, రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళిద్దరిని పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టుకథలా ఉందా?
ఖచ్చితంగా ఇది కట్టుకథ.
అంటే నేను చెప్పేది కట్టుకథ, వాళ్ళు చెప్పేది కట్టుకథ, నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మమంటావు?
రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నాం.
ఓ, అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది, యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట. Am I right? చెప్పు, కార్ నడిపింది ఎవరు? ఆ దారుణానికి కారణం ఎవరు చెప్పు.
ధనరాజు గారి తమ్ముడు బాలరాజేనమ్మా. నేను యాక్సిడెంట్ చేసినట్టు ఒప్పుకుంటే లక్ష ఇస్తామన్నా, లేకపోతే నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారమ్మా.
నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు. ఇక్కడ చెప్పిందే రేపు కోర్టులో చెప్పాలి.
Madam, what is this? ఇది ఆపరేషన్ థియేటర్, లోపల రాకూడదు.
లేరా.
మీరు జులుం చేయడానికి ఇది పోలీస్ స్టేషన్ కాదు, హాస్పిటల్. Don't disturb him. ఇతనికి heart problem,
kidney problem,
brain problem,
nervous problem, liver problem.
ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాడు బ్రతకడం కంటే చావడం బెటరు. రై, లేరా లేరా లే.
What is this nonsense?
Shut up. చావు బతుకులో ఉన్న పేషెంట్ ని కాపాడే డాక్టర్ ని చూశాను, కానీ క్రిమినల్ కాపలా కాసే డాక్టర్ని మిమ్మల్ని చూస్తున్నాను. ఛీ! ఎరా, నీ గుండె నొప్ప, కిడ్నీ ప్రాబ్లమా, లివర్ ప్రాబ్లం రా. రే, నీలాంటి బయట ఉంటే లా అండ్ ఆర్డర్కే ప్రాబ్లం. నీలాంటి వాడు పర్మనెంట్ గా బొక్కలో ఉండడం బెటర్. పదరా.
ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం.
మామూలు శిక్ష కాదండి, ఉరి శిక్ష. హిందీ మే ఫాన్సీ కా సజా బోల్తే హై. అబ్బో
అవును, వాడిని స్టేషన్లోనే లేపేస్తే
అదంత ఈజీ కాదు. నైట్ అంతా శాంభవి వాడి కాపలా ఉంటుంది.
అయితే ఇప్పుడెలా?
రేపొద్దున శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్ళే గ్యాప్లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడిని లేపేయండి.
ఉడాదో ఉడాదో.
ఓకే అన్నా.
త్వరగా డ్రైవర్ తీసుకురావయ్యా, కోర్టు టైం అవుతుంది.
Yes sir.
పద పదమంటుంటే.
నేను రాను, నేను మాత్రం కోర్టుకు రాను. ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలేని ధనరాజు తమ్ముడని చెప్పను. నేను తోలేనని ఒప్పుకుంటాను.
నిన్న మేడం అడిగితే సాక్ష్యం చెప్తా అన్నావు.
చెబితే వాళ్ళు నన్ను చంపేస్తారు.
చెప్పకపోతే నేను చంపుతా. చెప్తావా లేదా?
నేను చెప్పను.
చెప్పా.
అమ్మా, అమ్మా, అయ్యో, అమ్మా.
చెప్తావా లేదా? చెప్తావా లేదా? చెప్తావా లేదా? ఎలా ఉన్నాడు?
దెబ్బ తగలరాని చోట తగిలినట్టుంది సార్, చనిపోయాడు.
చచ్చిపోయాడా?
అవును సార్.
అన్న, సిఐ డ్రైవర్ గారిని కోర్టులో సాక్ష్యం చెప్పమని కొడితే వాడు చచ్చాడు. అలాగే అన్న.
Order order, what is this nonsense? ఎవరు మీరు?
వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళే your honour.
అవును సార్, ముద్దాయిగా బోన్లో నిలబడ్డది మా తమ్ముడే. కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు, ఈ ఏసీపీ శాంభవి.
ఏమైంది? ఎలా జరిగింది?
I'm sorry madam, అనుకోకుండా జరిగిపోయింది.
ఏమిటి మీరు అనేది?
నిజం సార్, కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ.
మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద ఈ ఏసీపీ ఎప్పటి నుంచో కక్ష కట్టింది సార్.
యాక్సిడెంట్ చేసిన మా డ్రైవరు తప్పు చేసింది తానేని ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది సార్.
యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ను కోరింది. విశ్వాసపాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది.
Your honour, అతను చెప్పేది పచ్చి నిజం. పోలీసుల దౌర్జన్యానికి, అరాచకానికి ఈ లాకప్ డెత్ నిలువుటద్దం లాంటిది. ఇలాంటి సంఘటన మళ్లీ మళ్లీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ చావుకు కారణమైన ఏసీపీ శాంభవిని, ఆ స్టేషన్ సిఐని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
That's all your honour.
A C P గారు, what is your explanation?
Vigilance officer భార్యను చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం.
ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారాడు కదా, సాక్ష్యం ఎలా చెప్తాడు?
ఈవిడకు మెంటలెక్కింది సార్.
చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు. మీ మొహాల మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా?
మిసెస్ శాంభవి, ఏమిటిదంతా?
One minute your honour. Inspector, జరిగింది చెప్పండి.
Yes madam. Your honour, డ్రైవర్ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాలని కోర్టు బయట కాపు కాశారు. అది పసిగట్టి నేను మేడం గారికి ఫోన్ చేశాను. మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు your honour.
లేకపోతే వీళ్ళు నన్ను నిలువునా చంపేసే వాళ్ళయ్యా. ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే.
వీడు చెప్పేది అబద్ధం సార్.
Your honour, నిజా నిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం. విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాలు తీసిన ఇతన్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Driver Kanakarao సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజనేని కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ not two ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
Hi Keerthi, how are you?
Fine. Holiday రోజు మీరు ఇంట్లో ఉన్నారండి బావగారు.
లేకుంటే మీ అక్క లాఠీతో కాళ్ళు రగ్గొడుతుంది.
ఇప్పుడు అంత అవసరం అంటారా? ఎవరిన వింటే నిజం అనుకుంటారు. అయితే మోడల్గా సెటిల్ అయిపోయి డాన్స్ వదిలేస్తావా?
వదిలేయడమా? డాన్స్ నా ప్రాణం.
నీకే కాదు, మా ఆవిడకి ప్రాణమే. పెళ్లికి ముందు చాలా బాగా చేసేది.
నిజమా అక్క? వావ్, ఏ డాన్స్ చేసేదానివి? కూచిపూడా?
కాదు, భరతనాట్యం.
పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ చేస్తోంది మా ఆవిడ.
డాడీ ఇలాగా నా తై తక తై తాతై తక తై తాతై తక తై.
ఆ తాతై తకతై తాతై తకతై అది.
రేయ్, ముందు మీ పని చెప్పాలి. వీడిని మీరే చెడగొడుతున్నారు.
చూడు చైతన్య, మన ధనరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు. ఆయన ట్రాన్స్కోకి బాకీ ఉన్నారని మన ఆఫీసుని మర్డర్ చేశారని కేసు పెట్టారంట.
అవును సార్.
మంత్రిగా నేను చెప్తున్నాను, ముందు కేసు విత్డ్రా చేసుకో, ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి, అందరికీ మంచిది. సరేనా?
సరే సార్, ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసి ఇవ్వండి.
దేనికి?
పేపర్లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి.
చూడు ఐఏఎస్, రెచ్చిపోబోక, నీ ఇవ్వ నీకు ఇప్పిస్తాను, తీసుకో.
షటప్! ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, అంతేకాని ఇండియన్ అవినీతి సర్వీస్ కాదు.
నన్నే ఇంగ్లీష్లో తిడతావా? నీ అంతు చూస్తా, నిన్ను శంకర్గిరి మన్యాలు పట్టిస్తా.
రేయ్, ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను. నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు. రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్లను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం మట్టుకు ఉండదు. అక్కడేమో స్పాట్ బిల్లింగ్లంటూ మనం ప్రజల పుస్తలమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు చేస్తున్నాం.
ఏ ఏంటయ్యా ఎండు మిరపకాయలు తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు? నేను అసలే మంత్రిని, నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే నిన్ను సస్పెండ్ చేస్తా.
నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా. ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు. అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడు నాతోనే ఉంటుంది. Take this. This is my resignation letter. Good bye.
అమ్మో, వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగోతం బయటకు వస్తుంది. వీడు ఇంకో ఐఏఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు. ఈ రాజీనామా లెటర్ నేను చింపారిస్తే ఏ గొడవ ఉండదు.
ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
రాజీపడి బతకలేక
రాజీ పడమని ఎవరన్నారు?
రాజకీయంగా పలుకుబడి ఉన్నవాళ్లు.
ఏమిటండి ఇది? ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా? చాంతాడు తక్కువగా ఉందని బావని పూడ్చుకుంటారా?
ఇది నీళ్లున్న బావి కాదు శాంభవి, ఎండమావి. ఈ సిస్టమ్ మొత్తం అవినీతితో పొల్యూట్ అయిపోయింది. అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను.
పొల్యూట్ అవుతుందని ఎందుకు అనుకుంటున్నారు? ఉద్యోగంలోనే పోరాడొచ్చు కదా. అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు?
బుద్ధి లేక.
అమ్మాయి చెప్పింది కరెక్ట్ రా.
నాన్న, ఇది మా భార్యాభర్తల విషయం
మధ్యలోకి రావద్దు అంటావు అంతేనా? రై, ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా. మీరు భార్యాభర్తలు కావడానికి కారణం నేను.
కావచ్చు, కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్. మీకేం తెలియదు, మీరు వెళ్ళండి.
ఏమండి, ఆవేశపడుకుని ఒక నిమిషం ఆలోచించండి ప్లీజ్.
చూడు, నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్టు కూడా రిజైన్ చేస్తాను.
లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తులని రుజువైంది. కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలం పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది.
ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుందమ్మా, వాడు చేసింది కరెక్టేనని. మనకేదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం, కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం? అందుకే నువ్వు రిజైన్ చేసేయి. నాకొచ్చే పెన్షన్తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతుకు.